పశ్చిమ బెంగాల్లో పట్టు సాధించాలని భారతీయ జనతా పార్టీ తీవ్ర ప్రయత్నాలు చేస్తున్న వేళ ప్రధాని మోదీ కీలక వ్యాఖ్యలు చేశారు తృణమూల్ కాంగ్రెస్ తన ఉరికి కాపాడుకునేందుకు ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్లు చెప్పారు ఈసారి భాజపాకు అత్యధిక స్థానాలు వచ్చే రాష్ట్రంగా బెంగాల్ నిలవనుందని ఓ జాతీయ వార్తా ఏజెన్సీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ప్రధాని మోదీ చెప్పారు అక్కడ అత్యధిక స్థానాల్లో తమ పార్టీ గెలవబోతున్నట్లు ధీమా వ్యక్తం చేశారు ఇక తన వరకు వస్తే ఇరవై నాలుగేళ్ల నుంచి ప్రతిపక్షాలు దూషిస్తున్నాయని దానివల్ల ఇప్పుడు తాను దూషణల నిరోధకంగా మారినట్లు తెలిపారు గత ఎన్నికల సమయంలో మౌత్కా సౌదాగర్ గందీనాలికా కీడా అనే వ్యక్తిగత దూషణలు ఎదుర్కొన్నట్లు ప్రధాని మోదీ ఆవేదన వ్యక్తం చేశారు బెంగాల్లో ఎలాంటి మోసాలు దారుణాలు జరిగాయో కలకత్తా హైకోర్టు ఇచ్చిన తీర్పులే నిదర్శనమన్నారు దురదృష్టం ఏంటంటే ఓటు బ్యాంకు కోసం చివరికి కోర్టులను కూడా దూషించే స్థాయికి అక్కడి అధికార పార్టీ దిగజారిందని మండిపడ్డారు ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ ఆమోదయోగ్యం కాదని ప్రధాని మోదీ స్పష్టం చేశారు ఒడిశాలో ప్రభుత్వం మారటం వల్ల ఆ రాష్ట్ర భవిత మారనుందన్నారు జూన్ నాలుగున ప్రస్తుతం అన్న ప్రభుత్వ గడువు ముగుస్తుందని జూన్ పదిన భాజపా ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేయనుందని ప్రధాని మోదీ ధీమా వ్యక్తం చేశారు